UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నమస్తే గురువుగారు.
ఆయుష్మతి భవ.
గురువుగారు, పవన్ కళ్యాణ్. మనం ఇంతకు ముందు టాపిక్‌లో అమ్మా నాన్న ఓ చిరంజీవి అన్నట్టు అమ్మా నాన్న ఓ పవన్ కళ్యాణ్ అని కూడా చాలా మంది పెట్టుకుంటూ ఉంటారు.
<laughs>
అయితే ఏంటంటే వన్స్ పవన్ కళ్యాణ్ గారు అనేసరికి ఏంటంటే ఒక పవర్ స్టార్, కోట్ల మంది అభిమానులున్న ఒక పెద్ద హీరో ఆయన. కాకపోతే ఏంటంటే పవర్ స్టార్ అన్న పేరు పక్కన ఉన్నప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఏదో ఒక విమర్శలకు గురవుతూనే ఉంటారు. ఆయన ఎవరికి అన్యాయం చేసింది లేదు, ఎవరికి కీడు తలపెట్టింది లేదు, ఎటువంటి ఆయనకి లోపల ఏమీ ఉండదు, ఏదున్నా కానీ డైరెక్ట్‌గా మాట్లాడేసేస్తారు. ఆయన చేతనైనంత వరకు సహాయం చేస్తారు. ఇవన్నీ అందరికి తెలిసిన విషయాలే. కాకపోతే ఏంటంటే వ్యక్తిగత విషయాల దగ్గరికి వచ్చేసరికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన పెళ్ళిళ్ళ గురించి కానీ, ఆయన ఫ్యామిలీ గురించి కానీ చాలా కాంట్రవర్షియల్స్ అనేవి ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. రీసెంట్‌గా పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలి అని చెప్పేసి చాలా మంది అనుకున్నారు. కాకపోతే డిప్యూటీ సీఎం అయ్యారు. కాకపోతే ఏంటంటే మీరు సంఖ్యాశాస్త్రంలో చాలా విషయాల గురించి మాకు చెప్తూ ఉంటారు కాబట్టి అసలు పవన్ కళ్యాణ్ గారికి సీఎం అయ్యే యోగం ఉందా అని చెప్పేసి దాని గురించి చెప్తారు.
తప్పకుండా. ముందుగా 10 మంది పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు విమర్శిస్తారు అనేది మనం చూద్దాం. ఎందుకంటే ఆయనకి ఆత్మాభిమానం ఎక్కువ, నేమ్ అండ్ ఫేమ్ ఎక్కువ, పాపులారిటీ ఉంది. ఆ పాపులారిటీ ఇప్పుడు ఒక అనామకుడు పాపులారిటీని సాధించాలంటే ఓ పాపులారిటీ ఉన్న వ్యక్తిని తిట్టడమో, అదో పెద్ద గొప్పగా చెప్పుకోవడమో చేయడమో చేయాలి. ఇంతకుముందు చాలామంది అలాగే చేశారు కదా. అంటే వీళ్ళ ప్రాచుర్యం కోసం ఆయన వాడుకుంటున్నారు అంతే. పైగా వాళ్ళు తిరిగి అనే మనుషులు కాదు. ప్రతిదానికి ప్రతి ఒక్క విమర్శకి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. రోడ్డును వెళ్తుంటే ఏవో మురుగుతుంటాయి అని వాళ్ళు వదిలేస్తారు. కాబట్టి దాన్ని టార్గెట్గా చేసుకొని వీళ్ళు ఫెమిలియారిటీని సంపాదించాలని అనుకుంటారు. కానీ అల్టిమేట్గా ఏమవుతారంటే చివరికి వాళ్ళే ఇబ్బందులు పాలై వాళ్ళే జీవితాన్ని కష్టాల్లోకి తెచ్చుకుంటారు. ఇందుకు ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి.
అదే సినీ సెలబ్రిటీస్ సైతం కూడా ఇలాంటివన్నిట్లో ఇలాంటి విమర్శలు చేసి ఇంట్లో కూర్చున్న సందర్భాలు ఉన్నాయి.
ఇప్పుడు చిన్న స్థాయి నటుడు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే వీడు ఆ స్థాయికి ఎదుగుతాడని అనుకుంటాడు. లేదా మిగతా వాళ్ళు ఏమన్నా అవకాశాలు వస్తాయేమో, గుర్తింపు వస్తుందేమో అనుకుంటారు. కానీ దానివల్ల వాళ్ళు నష్టపోతారే తప్ప ఉపయోగం ఉండదు. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి వింటాం, పళ్ళున్న చెట్టుకే రాళ్ళు వేసి కొడతారు. సో విమర్శిస్తున్నారు అంటే అక్కడ ఆ మనిషి తప్పు మనిషి అని కాదు అర్థం.
విమర్శిస్తున్నారు అంటే వాళ్ళు ఏదో తప్పు చేశారని కాదు, వీళ్ళ ప్రాపగాండాకి విమర్శిస్తున్నారు అంతే, అంతకుమించి వేరే ఏం లేదు.
అంటే విమర్శించడం వరకు పర్వాలేదు గురువుగారు. మీరన్నట్టు పళ్ళున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు అనేది ఎప్పటినుంచో అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఏంటంటే రాళ్ల దెబ్బలకైనా కానీ ఒక లిమిట్ అనేది ఉండాలి కదా! పళ్ళన్నీ రాలిపోయే వరకు కొట్టకూడదు కదా! ఇక్కడ ఏంటంటే ఒక మనిషి ఎంత సహనంతో ఓపిక పట్టినప్పటికీ కూడా ఆ సహనాన్ని పరీక్షించే విధంగా కొంతమంది విమర్శలు ఉంటున్నాయి. ఇప్పుడు వ్యక్తిగత విషయాలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారు అనే దాని గురించి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అది వాళ్ళ మధ్య ఒక భార్యాభర్త అనేవాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు ఆ 4 గోడల మధ్య ఏం జరిగిందనేది వాళ్ళిద్దరికీ తెలుసు. కానీ ఏంటంటే బయట ప్రపంచం అంతా మీరు ఎందుకు విడిపోయారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు అంటే దానికి కారణం ఏమై ఉంటుంది అని చెప్పేసి ఆలోచించాలి. కానీ ఎంతసేపటికి వాళ్ళ మీద బురద జల్లే ప్రయత్నం చేయకూడదు కదా!
ఏ కారణం అన్నా అవనండి అమ్మా, అది వాళ్ళ వ్యక్తిగతం కదా. ఆయన వ్యక్తిగతం, అది పడేవాడికి తెలుస్తుంది బాధ అనేది. ఆయన కావాలని ఒకళ్ళని వదిలేసి ఇంకోళ్ళని, ఒకళ్ళని వదిలేసి ఇంకోళ్ళని ఆయన చేసుకోలేదు కదా. ఏం జరిగిందనేది అది ఆ బాధ అనుభవించిన వాడికే తెలుస్తుంది. పైగా అది వ్యక్తిగతం, అది సమాజానికి సంబంధం లేదు.
కానీ ఇంతకు ముందున్న పార్టీ వాళ్ళందరూ కూడా ఆ విషయాన్ని హైలైట్ చేసి చూపించారు కదా!
సినీ ప్రేక్షకులకి అంటే మరి చూపించడానికి ఏదో ఒకటి ఉండాలి కదమ్మా. ఇప్పుడు ఆయన అవినీతి పరుడు అయితే ఆయన అక్కడ ఇంత తిన్నాడు అంత తిన్నాడని చెప్పుకోవచ్చు. మరి ఆయన అవినీతి పరుడు కాదు, ఎవరి దగ్గర డబ్బులు ఆశించేవాడు కాదు, డబ్బుల కోసం రాజకీయం చేసిన వ్యక్తి కాదు. మరి తన్ని పాయింట్అవుట్ చేసి ఏదో ఒకటి మాట్లాడమే, వాళ్ళ ఉనికిని నిలబెట్టుకోవాలి, వాళ్ళ ఉనికిని వాళ్ళు కాపాడుకోవాలి కాబట్టి మాట్లాడతారు. 3 పెళ్ళిళ్ళు అంటే నన్ను అడిగితే నేనేమంటానంటే, ఒకటే ఆయన వ్యక్తిగతం, అది దాన్ని ప్రశ్నించే హక్కు ఎవరికీ లేదు. ఏమన్నా ఉంటే వాళ్ళ తల్లిదండ్రులకు ఉంటుంది, లేకపోతే అన్నదమ్ములకు ఉంటుందేమో కానీ ఇంకా మిగతా ఎవరికి ఉండదు. 2, ఇవాళ రేపు మనం ఎంతోమందిని చూస్తున్నాం, పెళ్ళి ఒకటే ఉండొచ్చు కానీ వాళ్ళు బయట 36 మందితో తిరగచ్చు, చూస్తున్నాం కదా. సో ఇది అలాంటి పని కాదు కదా ఆయన చేసింది. అఫీషియల్గా 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. ఎందుకు చేసుకున్నాడంటే అది ఆయన వ్యక్తిగతం, ఆ బాధ ఏంటో ఆయనకే తెలుసు. కావాలని ఆయన అన్పాపులర్ అవ్వాలని ఆయన చేసుకోడు కదా. పైగా ఆడపిల్లల్ని హింసించే తత్వం కాదు కదా ఆయనది. ఒక పెళ్లి చేసుకుని ఆ భార్యనే గదిలో పెట్టి హింసించే వాళ్ళు లేరా? ఆ భార్యను నువ్వు ఇట్లాగే ఉండాలి, ఇట్లా నువ్వు ఇదే చేయాలి, ఇట్లాగే ఉండాలని వేధించే వాళ్ళు, బాధించే వాళ్ళు లేరా? ఎంతోమంది సొంత భార్యాభర్తల మీద, భార్య మీద భర్త, భర్త మీద భార్య, సీక్రెట్ ఏజెంట్స్ నియమించుకొని మా అమ్మ మా ఆవిడ ఎక్కడెక్కడికి వెళ్తుంది, ఎక్కడెక్కడ తిరుగుతుందని స్పై చేయించుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారు.
సో అలాంటి వాళ్ళతో పోలిస్తే పవన్ కళ్యాణ్ గారు అఫీషియల్గా ఒకళ్ళు తనకి నచ్చలేదు, సో వాళ్ళు మేము విడిపోతాం అనుకుంటే సరే వెళ్ళిపోమన్నారు. వాళ్ళకి న్యాయం చేసే పంపించారు తప్ప వాళ్ళకి అన్యాయం చేయలేదు. ఆయన భార్యల్లో ఎవరన్నా పవన్ కళ్యాణ్ గారి వల్ల నాకు అన్యాయం జరిగింది అని ఎవరన్నా వచ్చి అన్నారా? వాళ్ళు ఎవరన్నా వచ్చి చెప్తే
ఎవరు ఆయన గురించి చెడుగా మాట్లాడింది లేదు, మొదటి భార్య అయితే ఎప్పుడు మీడియా ముందుకు రాలేదు.
ఎవ్వరూ మాట్లాడలేదు. ఒక ఇంటర్వ్యూలో రేణు దేశాయ్ గారిని అడిగారు, ఏంటండి ఆయనతో ప్రాబ్లం అంటే, ఏం లేదండి, ఎప్పుడు జనం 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 అంటాడు, ఎప్పుడు వాళ్ళ కోసం ఆలోచిస్తాడు, వచ్చిన డబ్బు వచ్చినట్టుగా పంచిపెడుతూ ఉంటాడు, రేపు నా గతి నా పిల్లల గతి ఏమవ్వాలి, సో అడిగిన వాళ్ళకి లేదనకుండా ఇస్తూ ఉంటాడు, అందువల్ల నేను అన్నట్టుగా ఆవిడ చెప్పింది. ఆయనలో ఉన్న నాకు నచ్చంది అదే అని చెప్పింది ఆవిడ. ఆవిడకి నచ్చలేదు, ఆవిడకి భార్యగా తన సెక్యూరిటీ తను చూసుకుంటుంది కాబట్టి ఆవిడకి నచ్చకపోవచ్చు, కానీ ఆ తత్వం అయితే చెడ్డ తత్వం అయితే కాదు కదా అది. ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ, అడిగిన వాళ్ళకి డబ్బులు ఇవ్వడం కానీ, తగిన వాళ్ళకి సహాయం చేయడం కానీ దాంట్లో తప్పేం లేదు కదా.
లేదు.
సో ఆవిడకి నచ్చలేదు,
కాకపోతే ఎవరి సెక్యూర్డ్ వాళ్ళు చూసుకుంటారు కాబట్టి.
ఇప్పుడు ఆవిడ అడిగిన దాంట్లో కూడా తప్పు లేదు. నా భవిష్యత్తు నా పిల్లల భవిష్యత్తు ఏంటని ఆవిడ అడిగిన దాంట్లో కూడా తప్పు లేదు.
అవును.
ఆవిడ స్థానంలో ఏ ఆడపిల్లనో అలాగే ఆలోచిస్తుంది, తప్పు లేదు. దానికి వాళ్ళకి అభిప్రాయంలో భేదం వచ్చింది కాబట్టి విడిపోవాలనుకున్నారు, విడిపోయారు. దానికి ఆయనే విడిపోలేదు కదా. వాళ్ళందరికీ ఏమేమి సెక్యూరిటీ చేయాలో అవన్నీ డిపాజిట్లు చేసి, ఫిక్స్డ్ డిపాజిట్లు చేసి ఏం చేయాలో వాళ్ళకి చేసి చేశాడు ఆయన. సమాజం పట్ల బాధ్యత ఉన్నవాడు కుటుంబాన్ని, తన కుటుంబం పట్ల తన బాధ్యతను మర్చిపోతాడని మనం ఎలా అనుకుంటాం? సమాజం పట్ల మీరు బాగా అండర్లైన్ చేసుకోండి ఈ వర్డ్ని. సమాజం పట్ల ఇంత బాధ్యతగా ఉన్న వ్యక్తి కుటుంబం పట్ల బాధ్యతారహితంగా ఉంటాడని ఎలా అనుకుంటారు? ఇది కేవలం అపోహ తప్ప అది నిజం కాదు.
<chuckles>
ఆయన్ని విమర్శిస్తే ఆకాశం మీదకి చూసి ఉమ్మేసినట్టు అవుతుంది తప్ప ఉపయోగం లేదు.
మరి ఏంటి నెక్స్ట్ పరిస్థితి ఏంటి? ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారికి ముందు ముందు రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది?
నా ఉద్దేశంలో ఆయన దేశ రాజకీయాల్లోనే ప్రధానమైన పాత్ర వహిస్తారు. ఆయనకు ఆ చాతుర్యం ఉంది, ఆయనకు ఆ ఇంటెలిజెన్స్ ఉంది, ఆయనకు అవగాహన ఉంది, అన్నిటికన్నా ఆయనకు అదృష్టం ఉంది, ఆయన పేరులో బలమైన సంఖ్యాబలం ఉంది. అర్థమైందండి? తప్పకుండా ఆయన దేశ రాజకీయాలను శాసిస్తారు,
సో
ప్రముఖ పాత్ర వహిస్తారు. దేశ రాజకీయాల్లో ఆయన ప్రముఖ పాత్ర వహిస్తారు.
ఏ పాత్రనో చెప్పట్లేదు కానీ ప్రముఖ పాత్ర మాత్రం వహిస్తారు.
ప్రముఖ పాత్ర వహిస్తారు, కీ పొజిషన్ పోషిస్తారనే దానికన్నా కూడా ఆల్రెడీ ఇప్పుడు ఏర్పడిన ఎన్డీఏ గవర్నమెంట్లో ఆయనది కీలక పాత్ర అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అందుకే నరేంద్ర మోడీ గారు ఆయన్ని ఏ పవన్ నై ఏ ఆంధీ అన్నాడు, ఏ తుఫానే. ఎందుకన్నారు అంత మాట? ఒక ప్రధానమంత్రి, అంత పెద్ద ఆయన పవన్ కళ్యాణ్ గారు నా మాట ఎందుకన్నారు? ఆయన చేసిన ప్లానింగ్ వల్లే ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పడటం, సెంట్రల్లో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడటం. మెజారిటీ విషయం పక్కన పెట్టండి, ఎన్డీఏ గవర్నమెంట్కి మెజారిటీ తగ్గిందా పెరిగిందా దాన్ని పక్కన పెట్టండి, బట్ ఈయన చేసిన పని అక్కడ కీలక పాత్ర వహించింది అనేది అర్థమవుతుంది. సో అందుకని భవిష్యత్తు ఇంకా బాగుంటుంది ఆయనకి. భవిష్యత్తులో చాలా పెద్ద పెద్ద పనులు చేస్తారు. ఎందుకంటే తను ఇష్టంగా చేసే పని, ఎవరైనా సరే ఇష్టంగా చేసే పనిని ఎంత కష్టమైనా చేస్తారు. సో ఆయన ఒక ఇంటర్వ్యూలో ఆయనే చెప్పారు, నాకు సినిమాల కన్నా కూడా రాజకీయం అంటే ఇష్టం, ప్రజాసేవ అంటే ఇష్టం, ప్రజలంటే ఇష్టం, ప్రజలంటే పిచ్చి. కాబట్టి నన్ను అడిగితే ఒకటే మాట, చిరంజీవి గారికి పవన్ కళ్యాణ్ గారికి వీళ్ళకి పదవులు అంటే సీఎంఓ, డిప్యూటీ సీఎంఓ, లేకపోతే రాజ్యసభ సభ్యుడు, లేకపోతే కేంద్ర మంత్రి, లేకపోతే ఇంకేదన్నా ప్రధానమైన పదవు, ఇన్ని చాలామంది చాలా స్పెక్యులేషన్స్ మాట్లాడుకుంటారు. చిరంజీవి గారికి గవర్నర్ పదవి ఇస్తారని, లేకపోతే ఇంకేదో పదవి ఇస్తారు. వీటన్నిటికన్నా పెద్ద పదవి మెగాస్టార్ అనే పదవి, పవర్ స్టార్ అనే పదవి, వీటన్నిటికన్నా పెద్దది. ఎందుకంటే వీళ్ళు చేసే పని వీళ్ళకి అధికారం అక్కర్లేదు, చేసే తత్వం ఉంది, ఎదుటివాడికి హెల్ప్ చేస్తున్నారు. సమాజం పట్ల వాళ్ళు వాళ్ళ రుణాన్ని ఖచ్చితంగా తీర్చుకుంటున్నారు. ఎంతమంది సమాజం పట్ల అంత బాధ్యతగా ఉంటున్నారో నాకు తెలియదు, కానీ ఎస్పెషల్లీ వీళ్ళ కుటుంబం అంటే చిన్నప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నాం కాబట్టి వీళ్ళు సమాజం పట్ల వాళ్ళ బాధ్యతని తప్పకుండా నిర్వర్తిస్తున్నారు. పదవులు అనేవి వాళ్ళకి చాలా అల్పము. వాళ్ళు ఇప్పుడున్న పద్ధతిలోనే ఇవే చాలా పెద్ద పదవులు. ఇప్పుడు ఎవరైనా సరే సీఎం అవ్వచ్చు, పిఎం అవ్వచ్చు, మెగాస్టార్ అవ్వమనండి, అవగలరా?
అంటే
ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఉన్నాడు. పవన్ కళ్యాణ్ గారికి అభిమానులు ఉంటారు, భక్తులు ఉంటారు.
అవును.
ఓకే, అంతమందిని ఏ రాజకీయ నాయకుడు ఏ పదవిలో సంపాదించుకోగలుగుతారు చెప్పండి? కాబట్టి వాళ్ళకున్న పదవులు చాలు. ఇంకా ఏమన్నా పదవులు వస్తే అవి దేశ సేవకి, సమాజ సేవకి ఉపయోగపడతాయని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
బాగుంది గురువుగారు. అంటే ప్రజల మనిషి ఎప్పుడైనా కానీ ప్రజలు ఆదరించడం, భక్తులుగా మారడం అనేది చాలా బాగుంటుంది. అది పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఎటువంటి డౌట్ లేకుండా జరిగింది.
అంతే కదండి. సో సీఎం పదవి వస్తుందా, లేకపోతే కేంద్రంలో ఏదైనా పదవి వస్తుందా, దేశ రాజకీయాల్లో ప్రధానమైన పాత్ర వహిస్తారా, ఏమైనా జరగచ్చు.
ఏదైనా జరగచ్చు, అదైతే ఉంది.
ఏదైనా జరగచ్చు.
<chuckles>
ఆయన ముఖ్యమంత్రి అవడం అనేది పెద్ద విషయం కాదు, కేంద్రంలో ప్రధానమైన పాత్ర వహించడం అనేది పెద్ద విషయం కాదు, కేంద్ర మంత్రి అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. బట్ ఏదైనా కూడా అది సమాజానికి ఉపయోగపడేదే తప్ప సమాజానికి గుదిబండలాగా మారే ప్రస్తుత సమకాలీన రాజకీయ స్థితులు, పరిస్థితులు, ఇప్పుడు సమాజంలో ఉన్న రాజకీయ నాయకుల పరిస్థితి ఎలా ఉందో అలాంటి రాజకీయం అయితే వాళ్ళు చేయరు.
చాలా బాగుంది గురువుగారు, చాలా చక్కగా వివరించారు. ఇది నాకే కాదు ఎంతో మంది పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి చాలా మంచి ఊరటనిచ్చే విషయం. నమస్తే గురువుగారు.